Hi dear students and parents, welcome back to my channel. Gratitude aptitude test engineering 2020కి సంబంధించిన అప్డేట్ ఏ విధంగా ఉందో మరి కొంతమందికి డౌట్స్ వస్తున్నాయి. సార్, నేను థర్డ్ ఇయర్ BE BTech రాస్తున్నాను, నేను మరి ఈ సంవత్సరం 2025 ప్రిపేర్ అవ్వచ్చా, ఎందుకంటే GATE రాయవచ్చా అని కొంతమందికి డౌట్ వస్తుంది. కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే BSc, sir BSc final year complete అయిపోయింది నాది, నేను GATE examination రాయొచ్చు అంటే రాయి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఇచ్చాడు కదా, ఆ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్లో మనం చెక్ చేద్దాం. Sir, I'm currently studying third year BA, BCom, BSc, I'm eligible to write. Yes, any undergraduate student currently third year or higher years of government approved program in engineering, technology, architecture, science. అంటే మీరు బీఎస్సీ రాసిన వాళ్ళు ఏంటంటే ఇంజనీరింగ్ సబ్జెక్టులు రాయకూడదమ్మా బీఏ బీకామ్ వాళ్ళు. సపోజు ఒక స్టూడెంట్ బీఎస్సీ రాస్తున్నట్టు వాళ్ళు మ్యాథమెటిక్స్ సబ్జెక్టుని ఎన్నుకోవాలి, కెమిస్ట్రీ సబ్జెక్ట్ని ఏదో ఒకటి, మ్యాథమెటిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ ఈ విధంగా వాళ్ళు ఎన్నుకోవటం జరుగుతుంది. మరి ఇక్కడ చూశారు బీఎస్సీ బీకాము వీళ్ళు రాసిన వాళ్ళు బీఏ బీకాము బీఎస్సీ వీళ్ళు ఏం చేయాలంటే ఇది ఈ సబ్జెక్ట్ ఇంజనీరింగ్ సబ్జెక్టులన్నీ BE BTech third year students కూడా రాయవచ్చు, ఇబ్బంది లేదు. ఇక్కడ చూసారా, ఇక్కడ మీరు లైఫ్ సైన్సెస్ మాత్రము వీళ్ళు మాత్రం రాయాలి. లైఫ్ సైన్సెస్ మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ లైఫ్ సైన్సెస్లోకి వెళ్తే ఇక్కడ వీళ్ళు మాత్రమే లైఫ్ సైన్సెస్ సిలబస్లోకి వెళ్ళినప్పుడు కెమిస్ట్రీ స్టూడెంట్ సపోజ్ నువ్వు బీఎస్సీ కెమిస్ట్రీ, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ BSc mathematics కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఏదో ఒక సబ్జెక్ట్ చూజ్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ లైఫ్ సైన్సెస్ ఇవి మాత్రము బీఎస్సీ స్టూడెంట్స్ రాయాలి. Humanities, social sciences, BA BCom ఇవి ఈ రెండిట్లో ఎక్కువగా రాయాలి. వీళ్ళు మాత్రము రాయటానికి అర్హులు. మిగతా స్టూడెంట్స్ సపోజ్ ఇది కెమిస్ట్రీ ఉంది కదా, ఇక్కడ కెమిస్ట్రీ సబ్జెక్ట్ కూడా రాయొచ్చు. కెమిస్ట్రీ సబ్జెక్టు మీరు కూడా రాయొచ్చు, ఫిజిక్స్ రాయవచ్చు, మ్యాథమెటిక్స్ సంబంధించి సపోజు నేను ఎంఎస్సి కెమిస్ట్రీ అమ్మ, వీళ్ళు ఎంఎస్సి కెమిస్ట్రీ స్టూడెంట్స్ వీళ్ళు రాయొచ్చు. ఎంఎస్సి ఫిజిక్స్ కానీ ఎంఎస్సి మ్యాథమెటిక్స్ వీళ్ళు డైరెక్ట్గా సార్ నేను ఎంఎస్సి ఫిజిక్స్ చదివాను మరి GATE రాయొచ్చు అంటే ఆబ్వియస్లీగా రాయొచ్చు. మీరు ఎంఎస్సి మ్యాథమెటిక్స్ వాళ్ళు ఎంఎస్సి మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ తీసుకుని మీరు ఎంటెక్ చేయొచ్చు. You are eligible to do the MTech, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వీళ్ళు కూడా ఎంటెక్ చేయొచ్చు. వీళ్ళు కూడా కెమిస్ట్రీ వాళ్ళు కూడా ఎంటెక్, కెమికల్ ఇంజనీరింగ్ అలాంటి కోర్సులు కూడా చేసేందుకు అర్హులు. మరి అదేవిధంగా చూసినట్టయితే I'm currently studying third year BE, BTech BE, but parallel entry, you are eligible. ఎవరైతే థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ థర్డ్ year చదువుతున్నారో, మనకి ఇంజనీరింగ్ 4 ఇయర్స్ కదా, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయిపోయింది, థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిన స్టూడెంట్స్ కూడా రాయవచ్చు.
థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిన స్టూడెంట్స్ కూడా, ఎందుకంటే GATE examination 2 years validity ఉంటుందమ్మా, గుర్తుపెట్టుకోండి. GATE examination 2 years validity ఉంటుంది. మీరు ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా ఈ వ్యాలిడిటీ పనికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సపోజు నేను ఈ సంవత్సరం రాస్తున్నాను, 2026 రాస్తున్నాను, ఇది నాకు 2026లో వ్యాలిడిటీ ఉంటుంది, 2027లో కూడా 2 ఇయర్స్ GATE score అనేది వ్యాలిడిటీ ఉంటుంది ప్రతి ఎంటెక్ చేయటానికి, మరి అదేవిధంగా గవర్నమెంట్ జాబుల్లో కూడా మరి చూడటానికి. ఇక్కడ కొన్ని మరి is there any age limit? Age limit ఏమీ లేదనండి. 50-60 ఏళ్ళు వచ్చినా GATE examination రాసుకోవచ్చు. కాకపోతే అంత ఓపిక ఉండదు అనుకునేది వేరే విషయము. గవర్నమెంట్ వాళ్ళు అయితే ఏమీ రెస్ట్రిక్షన్ అయితే పెట్టలేదు. Is there any restriction number of times? ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, నీ ఓపిక అది. Can appear any of the GATE 2026 papers, although the candidate free to choose any of the papers up to 2, అంటే 2 పేపర్లు రాసుకోవచ్చు. Suppose computer science and information technology, ECE ఈ రెండు రాసుకోవచ్చు. ఇట్లా కాంబినేషన్. సపోజ్ ఒక ఈసీఈ స్టూడెంట్స్ ఉన్నాడు అనుకోండి, సిఎస్సి స్టూడెంట్స్ డేటా సైన్స్ రాసుకోవచ్చు, ఈసీ స్టూడెంట్స్ త్రిపుల్ ఈ రాసుకోవచ్చు, ఇన్స్ట్రుమెంటేషన్ రాసుకోవచ్చు, ఇన్స్ట్రుమెంటేషన్ స్టూడెంట్ ఈసీ రాసుకోవచ్చు, మరి ఎలక్ట్రికల్ రాసుకోవచ్చు. ఇలా కాంబినేషన్, ఎందుకంటే సిలబస్ ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్ ఉండదమ్మ. ఇది can appear GATE 2 papers, 2 papers రాసుకోవచ్చు. Candidate should select paper appropriate the discipline of the qualifying degree. Me qualifying degree ఏ విధంగా ఉందో ఆ విధంగా చూసుకోవచ్చు. ఇది స్టూడెంట్స్ మరి దీనికి సంబంధించిన PYQs. మరి ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్కి వెళితే మరి థర్డ్ ఇయర్ ఫైనల్గా ఏంటంటే third year BA, BCom, BSc students కూడా రాసుకోవచ్చు. థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ స్టూడెంట్ కూడా ఈ యొక్క ఎగ్జామినేషన్ రాసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వాళ్ళ రెస్పెక్ట్ పేపర్. BA BCom వాళ్ళు ఏం చేయాలంటే mathematics, physics, chemistry, social science అలాంటి సబ్జెక్టులు రాసుకోవచ్చు. ఇంజనీరింగ్ అంటే ఇంజనీరింగ్, కెమికల్ ఇంజనీరింగ్ అని, డేటా సైన్స్ కానీ, CSC computer science and information technology కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ కానీ, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగు, ఇలా సివిల్ ఇంజనీరింగు, మెకానికల్ ఇంజనీరింగ్, ఇలా రకరకాల మైనింగ్ ఇంజనీరింగు, ఇలాంటి రకరకాల డిసిప్లిన్లు వాళ్ళ యొక్క అప్రోప్రియేట్ డిసిప్లిన్లో వాళ్ళు రాసుకోవాలి. ఇది స్టూడెంట్స్ ఏమైనా డౌట్స్ ఉంటే this is me Ravikumar sir from the Daviri Academy. మరి GATE 20 ఫస్ట్ ర్యాంకరు నేను రాసి 25 ఇయర్స్, మరి ఒకసారి చెప్తున్నాను, 25 ఇయర్స్ అయిపోయింది. I'm expert in GATE examination expert. Already జేఈలో కూడా మరి కంటిన్యూ అవుతుంది మన జర్నీ. ఇట్లా జేఈలో మరి ఐఐటిలో, ఎన్ఐటిలో, త్రిబుల్ ఐటీలో, జిఎఫ్టీలో కంటిన్యూ అయిపోతుంది. పిల్లలకు కూడా చాలా మందికి మరి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే GATE నేను గైడెన్స్ కావాలంటే నాకు కాల్ చేయండి, నాకు మెసేజ్ కూడా చేయండి. మరి ఆల్ the best student. మరి త్వరలో మరి GATE ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకా ప్రిపరేషన్ మనకి 4-5 మంత్స్ ఉంది కాబట్టి స్టార్ట్ చేసుకోండి. All the best student. Thank you. Bye.